Hi, welcome to iDream media. నేను మీ మాధురి. మన శరీర అవయవాలలో గుండెకున్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. అలాంటి మన గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవటం ఎంతో అవసరం. మనం రోజువారీ తిని తీసుకునే ఆహారం శరీర ఆరోగ్యానికే కాకుండా గుండె ఆరోగ్యం కోసం ఎన్నో పోషక విలువలున్న ఆహారాలు తీసుకోవడం చాలా అవసరం. అలాంటి గుండె ఆరోగ్యానికి ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఏం తీసుకుంటే మంచిది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే మన జీవన విధానాన్ని పూర్తిగా మార్చుకోవాలి. దీనికి తోడు నిత్యం వ్యాయామం చేయడం, సరైన పౌష్టికాహారం తీసుకోవడం చేయాలి. గుండె ఆరోగ్యానికి ప్రధాన పాత్ర వహించే ఆహారాల్లో ఆకుకూరలు ఒకటి. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరానికి ఇబ్బందికరమైన మలినాల్ని సులభంగా శుభ్రపరుస్తుంది. ఫలితంగా గుండెకు మంచి ఆరోగ్యాన్ని అందించగలం. బీన్స్ గుండెకు ఆరోగ్యాన్ని అందిస్తుంది. వీటిలో ఉండే ఫోలేట్స్, యాంటీ ఆక్సిడెంట్స్, మెగ్నీషియం అల్ప రక్తపోటు నుంచి విముక్తి కల్పిస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ కొలెస్ట్రాల్ మరియు రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. చేపల్లో హాని కలిగించే సంతృప్త కొవ్వు తక్కువ. గుండె స్థిరంగా కొట్టుకోవడానికి, రక్తపోటు తగ్గడానికి, వాపు ప్రక్రియ అదుపులో ఉండడానికి, రక్తనాళాలు మెరుగ్గా పనిచేయడానికి తోడ్పడే ఒమేగా త్రీ కొవ్వుల పాళ్లు ఎక్కువ. గుండెకు మేలు చేసే మెగ్నీషియం, పొటాషియం ఎక్కువగా ఉంటాయి.
గుండె ఆరోగ్యానికి heart health బేసికలీ చాలా చాలా ఇంపార్టెంట్ అందరికీ. అది మిడిల్ ఏజ్డ్ అయినా, ఓల్డర్ ఏజ్ వాళ్ళకైనా కంపల్సరీగా. వీళ్ళకి ఫైబర్ రిచ్ ఫుడ్ అండ్ మంచి ఫ్యాట్స్, గుడ్ ఫ్యాట్స్ అంటే అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి, ఆహ్, గుండె ఆరోగ్యం ఇంకా మంచిగా ఉండాలి అంటే. సో, ఫైబర్ రిచ్ ఫుడ్స్ మనకి ఆహ్, వెజిటబుల్స్ ఎవ్రీ డే అట్‌లీస్ట్ ఒక three different types of vegetables, అది కూరలాగైనా, సలాడ్ లాగైనా తీసుకుంటే బెటర్. జ్యూస్ లాగా కాదు. ఫ్రూట్ కూడా ఎవ్రీ డే రెండు ఫ్రూట్స్ తీసుకుంటే గుండె ఆరోగ్యం అనేది చాలా ఎక్కువగా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ప్లస్ ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆల్సో ఫ్యాట్స్ అంటే కొవ్వు పదార్థాలు, like good fats, bad fats, రెండు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాట్ ఉంటాయి. అంటే సాచురేటెడ్, ట్రాన్స్ ఫ్యాట్స్ ఏమో బ్యాడ్ ఫ్యాట్ ఫుడ్స్, ఆహ్, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఏమో గుడ్ ఫ్యాట్స్ అన్నమాట. ఇవి మనకి నట్స్ అంటే బాదాం, పిస్తా, వాల్‌నట్స్, అక్రోట్, లేకపోతే అవిసె గింజలు, చియా సీడ్స్, సబ్జా గింజలు ఇట్లాంటి వాటిల్లో ఆహ్, ఎక్కువగా దొరుకుతాయన్నమాట. సో, ఇవి అట్‌లీస్ట్ ఎవ్రీ డే ఒక వన్ స్పూన్ ఇట్లాంటి సీడ్స్, లేకపోతే పంప్కిన్ సీడ్స్, సన్‌ఫ్లవర్ సీడ్స్ ఇట్లాంటివి at least one every day one spoon తీసుకోవడం అన్నా, లేకపోతే ఒక ఐదు బాదాం తీసుకోవడం వల్ల heart health అనేది చాలా బాగా మెయింటైన్ అవుతుంది. సో, కానీ కొ ఎక్కువగా కూడా తీసుకోకూడదు. కొంతమంది ఏమనుకుంటారంటే బాదాం, అక్రోట్ ఇవి చాలా మంచివి కాబట్టి నాలుగు, ఐదు తీసేసుకోవడం అక్రోట్, ప ఒక పది నుంచి ఇరవై వరకు బాదాం తీసేసుకుంటారు. సో, అలా చేయకూడదు. ఎందుకంటే ఇవి కూడా వీటిలో కూడా కొంచెం కొవ్వు ఉంటుంది కాబట్టి అది ఎంత మంచి కొవ్వు అయినా ఆహ్, మన మన కొవ్వు పదార్థం ఎక్కువ చేస్తుంది బాడీలో. సో, డెఫినిట్‌గా స్మాల్ క్వాంటిటీలో మీకు ఎన్ని క్యాలరీస్ అవసరమో రోజుకి దాన్ని బట్టి ఎంత అవసరమో తెలుసుకొని తీసుకోవాలి. సో, ఇవి ఈ ఫుడ్స్ తీసుకుంటే మన గుండె ఆరోగ్యం అనేది కొంచెం హెల్తీగా ఉంటుంది. అండ్ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఆహ్, చాలా ఆహ్, ఎక్కువగా తీసుకుంటే హెల్తీగా ఉంటుంది. అండ్ వాటర్, వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ ఎక్కువగా తీసుకున్నప్పుడు మనకి బ్లడ్ లెవెల్స్ కూడా కొంచెం పీహెచ్ మెయింటైన్ చేస్తూ హార్ట్‌ని హెల్తీగా ఉంచుతుంది. సో, ఇది కాకుండా కొన్ని ఆహారం డెఫినిట్‌గా అవాయిడ్ చేయాలి. డెఫినిట్‌గా ఆహ్, అన్‌హెల్తీ ఫ్యాట్స్ అంటే ఫ్రైడ్ ఫుడ్స్ అన్ని, వేపిన పదార్థాలు ఇవి డెఫినిట్‌గా అవాయిడ్ చేయాలి. అండ్ ఎక్కువ సాల్ట్, సాల్ట్ అంటే ఉప్పు పదార్థాలు ఎక్కువ ఉన్నవి కూడా అవాయిడ్ చేస్తే మనకి హార్ట్ హెల్త్‌కి చాలా మంచిది. లైక్ ఆహ్, పచ్చళ్ళు, పాపడ్స్ లైక్ అప్పడాలు, వడియాలు ఇట్లాంటివి అవాయిడ్ చేయాలి డెఫినిట్‌గా. ఎందుకంటే ఉప్పు పదార్థం ఎక్కువుంటుంది. హై బ్లడ్ ప్రెషర్‌కి అ అవకాశాలు ఎక్కువొస్తాయి. ఆహ్, అండ్ హై బ్లడ్ ప్రెషర్ ఉందంటే హార్ట్‌కి కూడా మంచిది కాదు. సో, ఈ ఫుడ్స్ అవాయిడ్ చేస్తూ అండ్ బ్యాడ్ ఫ్యాట్స్ లైక్ ఈ ఫ్రైడ్ ఫుడ్స్ ఆహ్, బజ్జీలు, పునుగులు, సమోసా, ఆహ్, పిజ్జా, బర్గర్, పాస్తా ఈటిలో ప్రాసెస్ చీజేస్తారు కాబట్టి పాస్తా ఇవి కూడా అవాయిడ్ చేస్తూ ఉంటే డెఫినిట్‌గా హార్ట్ హెల్త్ అనేది ఆహ్, చూసుకోగలం అన్నమాట. ఎవ్రీడే ఎక్సర్‌సైజ్ యాక్టివిటీ ఉండాలి. Okay. One hour of exercise has to be there heart హెల్తీగా ఉంచడానికి. అది any type of exercise compulsory జిమ్‌కెళ్ళాలని అవసరం లేదు. నార్మల్ వాకింగ్ చేసినా ఇంటి చుట్టూ లేకపోతే ఇంట్లో ఆహ్, స్పేస్ ఉండి ఆహ్, చుట్టూ స్పేస్ ఉన్నా, బయట స్పేస్ ఉన్నా ఎవ్రీడే వన్ అవర్ వాకింగ్ చేస్తే కూడా సరిపోతుంది.
గుండె సమస్యలు రాకుండా ఉండాలంటే కొవ్వు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలకు దూరంగా ఉండడం, అలాగే చక్కెర, ట్రాన్స్ ఫ్యాట్ తక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఇక గ్రీన్ టీ తాగడం వల్ల ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇది కొవ్వును తగ్గించి రక్త ప్రసరణ పెంచుతుంది. చిక్కుడు కాయల్లో ఉండే ప్రోటీన్ కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. ఫైబర్ను కూడా అందించడం వల్ల చిక్కుళ్ళు గుండెకు మేలు చేస్తాయి. గుండె ఆరోగ్యం కోసం నూనెల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండడం తప్పనిసరి. ముఖ్యంగా ఆలివ్ ఆయిల్ ని అధికంగా వాడడం మేలు చేస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రక్తనాళాలని రక్షిస్తుంది. అలాగే బాదాంలో కాల్షియం, విటమిన్ ఇ ఎక్కువగా ఉండడం వల్ల బాదాం కూడా గుండెకు మేలు చేస్తుంది. బాదాంలోని omega three alpha linolenic acid ఆ ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది. కరోనరీ గుండె జబ్బుల్ని నివారిస్తుంది. వెల్లుల్లి గుండెకు మంచి నేస్తమని చెప్పుకోవచ్చు. ఇందులో సల్ఫర్ పరిమాణం ఎక్కువగా ఉన్నందున ఘాటైన వాసన వస్తుంది. రోజుకు రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని తిన్నట్టయితే కొలెస్ట్రాల్ ని తగ్గిస్తుంది.
అన్ని ఫ్రూట్స్ మంచివే కానీ మ్యాంగో, ఆహ్, చీకు, ఆహ్, సీతాఫల్, ఆహ్, పనసపండు ఇవి మాత్రం కొంచెం తక్కువ ఆహ్, మోతాదులో తీసుకుంటే మంచిది. అంటే ఆహ్, మ్యాంగో సీజన్ వచ్చింది కదా అని ఎవ్రీ డే తీసుకోకుండా వారానికి ఒకటి, రెండు సార్లు చిన్న క్వాంటిటీలో తీసుకుంటే, అది కూడా మార్నింగ్ స్నాక్ లాగా తీసుకుంటే పర్వాలేదు కానీ ఆహ్, తిన్నాక ఇమ్మీడియేట్‌గా తీసుకోవడం అనేది చేయకూడదు. సో, ఎందుకంటే కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆహ్, బ్లడ్ షుగర్స్‌ని రైజ్ చేయడం అనేది అవుతుంది. సో, అది మెల్లగా మనకి కొలెస్ట్రాల్ కింద కన్వర్ట్ అయిపోయిందనుకోండి, మళ్ళీ బ్లడ్‌లో కొలెస్ట్రాల్ ఎక్కువైతే హార్ట్‌లో కూడా కొలెస్ట్రాల్ బ్లాక్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో, దానివల్ల ఈ ఫ్రూట్స్ అనేవి కొంచెం తక్కువ క్వాంటిటీస్‌లో అండ్ తక్కువ సార్లు తీసుకుంటే బెటర్. హార్ట్ హెల్త్‌కి అవసరమైనది fibre rich foods, vitamins and protein rich foods అన్నమాట ఇవి. And good fats. Okay. So, good fats very very important. So, good ఫ్యాట్స్‌లో మనకి అన్ని పప్ నట్స్ అండ్ సీడ్స్‌లో ఉంటది కాబట్టి ఎవ్రీ డే ఏదో ఒక టైప్ ఆహ్, నట్స్, ఒక టైప్ సీడ్స్ తీసుకుంటే మంచిది. ఆహ్, ఒకటేసారి అన్నీ తీసుకోవద్దు. ఆహ్, చూస్ చేసుకొని ఒకటి, రెండు వెరైటీస్ తీసుకుంటే పర్వాలేదు. ఫైబర్ రిచ్ ఫుడ్స్ అంటే ఆహ్, వెజిటబుల్ సలాడ్స్ కానీ, ఒక ఫ్రూట్ కానీ, రెండు ఫ్రూట్స్ ఎవ్రీ డే తీసుకుంటే మంచిది. అండ్ ప్రోటీన్ కొంచెం ఎక్కువగా ఉంటే మనకు గుండె ఉండే మజిల్ కూడా కొంచెం మంచిగా ఫంక్షన్ అవుతుంది. సో, ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ కూడా తీసుకుంటే, కరెక్ట్ మోతాదులో తీసుకుంటే బెస్ట్.
చెర్రీలు, బ్లూబెర్రీ లాంటి పండ్లను తీసుకోవడం వల్ల గుండెకు మేలు జరుగుతుంది. వాల్నట్స్ ను నిత్యం గుప్పెడు మోతాదులో తింటే వాటిలో ఉండే మోనోసాచురేట్ ఫ్యాటీ యాసిడ్లు కొలెస్ట్రాల్ ని తగ్గిస్తాయి. రక్తనాళాల్లో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతాయి. దీంతో హార్ట్ అటాక్లు రాకుండా ఉంటాయి. గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. పళ్లలో ఆరెంజ్లు గుండెకు మేలు చేస్తాయి. నిత్యం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లో ఓట్ మీల్ తినాలి. ఓట్స్ లో ఉండే ఫైబర్ కొలెస్ట్రాల్ ను కరిగిస్తుంది. గుండె జబ్బులు రాకుండా చూస్తుంది. డార్క్ చాక్లెట్లను తినడం వల్ల కూడా గుండె ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చు. వీటిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రక్తం గడ్డకట్టకుండా చూస్తాయి. ఫలితంగా హార్ట్ అటాక్లు రావు. అయితే ఈ ఆహారాలను మన ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని వైద్యుని సలహా మేరకు మాత్రమే తీసుకోవాలి.
మన జీవన శైలి అలవాట్లను బట్టి మన గుండె ఆరోగ్యం ముడిపడి ఉంటుంది. కాబట్టి అనారోగ్యకరమైన ఆహారాలు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ గుండె ఆరోగ్యాన్ని బలోపేతం చేసే ఆహారాలను తీసుకోవడం వల్ల మన గుండెను ఆరోగ్యంగా పది కాలాల పాటు చక్కగా కాపాడుకోవచ్చు.